ఈ రోజు మనం చూడబోయే ఇల్లు అనేది మంచి మంచి ఫాల్ సీలింగ్ డిజైన్స్తో, వుడ్ వర్క్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా మంచి లగ్జరీ అయితే కట్టారు ఫ్రెండ్స్. ఇల్లు అనేది ఒకటి కాదు, ఇక్కడ మనకి టూ హౌసెస్ అయితే సేల్కి అయితే ఉండడం జరిగింది. నేను ఈ వీడియోలో నేను ఏంటంటే మీకు ఈ హౌస్ అనేది చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎక్కడుంది, ఏంటి ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఇది. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది ముప్పై ఇంటూ యాభై కొలతలతో అయితే రావడం జరుగుతుంది. స్టార్టింగ్ గేట్ తీయగానే మనకి పార్కింగ్ ఏరియా కనబడుతుంది. అండ్ టాప్లో చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బాగుందో. సో మెటల్ ల్యాండింగ్ తీసుకున్నారు ఇక్కడ. మెటల్ ల్యాండింగ్ కిందే మనకు ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారు. సీలింగ్ డిజైన్ కూడా బాగుంది ఫ్రెండ్స్, వుడెన్ ఫినిషింగ్ టైప్లో కనబడుతుంది చూడండి. అండ్ ఈ కార్నర్లో మనకి ఈశాన్య మూలన బోర్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు, ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ. దీనికి ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగానే వదిలేరు ఫ్రెండ్స్. ఈ పక్కన మూడున్నర వదిలేరు ఉత్తరం వైపు. అలాగే మనకి బ్యాక్ సైడ్ పడమర వైపు చూసుకున్నట్లయితే రెండు అడుగులు సెట్ బ్యాక్ రావడం జరిగింది. సౌత్ వైపు కూడా మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఇస్తున్నారు. సో ఇదే మెయిన్ డోర్, ఇది టేక్ డోర్, ఇది తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. సో స్టార్టింగ్ మనం మెయిన్ డోర్ తీసుకుని ఇలా లోపల రాగానే ఎదురుగా చూడండి ఒక టీవీ యూనిట్ అయితే కనపడుతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, లైటింగ్తో టోటల్ అంతా కూడా వుడ్ వర్క్తో చాలా బాగుంది ఇదంతాని. అండ్ సీలింగ్ డిజైన్స్ కూడా బాగా చేయించారు వీళ్ళు. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇది పద్నాలుగు బై పదహారు సైజులో ఉంటుంది. అండ్ ఆ పక్కన మనకి పార్టీషన్ అవతల ఉన్నది ఏంటంటే డైనింగ్ ఏరియా, అది స్పేషియస్గా ఇచ్చారు. అండ్ మనకి డిస్టర్బెన్స్గా ఉండదు, హాల్లో కూర్చున్న వాళ్ళకి డైనింగ్ ఏరియాలో ఉండే వాళ్ళకి ఏంటంటే డిస్టర్బెన్స్గా ఉండదు ఈ మధ్యలో ఈ పార్టీషన్ అనేది తీయడం వల్ల. సో డిజైన్ కూడా బాగుంది గ్లాస్తోనది. ఇది టీవీ యూనిట్ ఇది. అండ్ కింద మనకి ఏదన్నా రిమోట్తో కంట్రోల్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉండాలని చెప్పేసి అలా బ్లాక్ గ్లాస్ తీసుకున్నారు కింద వాళ్ళు. అండ్ ఇందులో చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవడానికి ప్లాట్ఫామ్స్ కూడా తీసుకున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వుడెన్ విండోస్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు ఇందులోని. సో కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఇది. ఎంట్రన్స్లో మనకి హ్యాంగింగ్ లైట్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఏడు బై పన్నెండు సైజులు ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఈ పక్కన చూసుకున్నట్లయితే క్రాకరీ యూనిట్ అయితే ఒకటి ఇచ్చేసారు వీళ్ళు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పార్టీషన్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇందులో చూడండి పార్టీషన్లో సెంటర్లో గ్లాస్ వచ్చేసింది. అందులో మనకి ఫ్లవర్స్, ట్రీస్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు. సో చూడడానికి నిజంగా ఉన్నట్లుగానే కనబడుతుంది డిజైన్ మొత్తం అంతా కూడాని. అండ్ ఇది వచ్చేసరికి క్రాకరీ యూనిట్ ఇది. ఇందులో మనకి హ్యాండిల్స్ చూడండి, ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు గ్లాస్ చర్చ్ తోటి. సో రోజ్ గోల్డ్ కలర్ అయితే వచ్చింది ఇది, కలర్ కూడా బాగుంది. అండ్ పక్కనే చిన్నది వ్యానిటీ యూనిట్ అయితే ఇచ్చేసారు.
అండ్ మనకి కమోడ్స్ కావచ్చు, ట్యాప్స్ కావచ్చు, వాష్ బేసిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేయడం జరిగింది ఇందులోని వీళ్ళు. అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఇది. So kitchen back side wash area ఇస్తున్నారు. ఫ్రంట్ చూసుకున్నట్లయితే చిన్నది పూజ రూమ్ కూడా రావడం జరిగింది ఇందులోని. ఇది మూడు మూడు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి మూడున్నర అడుగుల వరకు రావడం జరిగింది. కింద ఫ్లోరింగ్కి వాల్స్కి టోటల్ అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. డిజైన్ చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మీరు. విండో కూడా వచ్చింది ఒకటి చిన్నది. సో ఇది కిచెన్ వచ్చేసరికి ఎనిమిది మూడు బై ఎనిమిది మూడు సైజులో అయితే ఉంటుంది కిచెన్ అనేది. ఇక్కడ ప్లాట్ఫామ్ అనేది యూ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు. అండ్ వాల్ యూనిట్ చూసుకున్నట్లయితే గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఓపెన్ బుల్ డోర్స్తో రావడం జరిగింది. టూ విండోస్ వచ్చాయి కిచెన్లోని. అండ్ వాషింగ్ మిషన్ కూడా సేఫ్గా ఉంటుంది లోపల పెట్టుకోవడం వల్ల. సో స్పేస్ ఎక్కువగానే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇందులో మనకి అన్నీ కూడా రావడం జరిగింది friends. Car parking area, puja room, wash area ఇలా అన్నీ కూడా వచ్చేసాయి. కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఇందులోని. ప్లాన్ కూడా కొంచెం డిఫరెంట్ మోడల్లో తీసుకున్నారు. సో ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు అనేది నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరు ఫోర్త్ మైల్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు వచ్చేసరికి. బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా కొంచెం దగ్గరగానే ఉంటుంది. ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చేసారు వీళ్ళు. అండ్ ఇదే మాస్టర్ బెడ్రూమ్. ఇది పన్నెండు బై పది సైజ్ అయితే ఉంటుంది రూమ్ అనేది. ఇందులో మనకి ఆ పక్కన వెస్ట్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. అలాగే పక్కన సౌత్ వైపు కూడా ఇంకొక విండో రావడం జరిగింది. సీలింగ్ కూడా స్టెప్ డిజైన్ వచ్చింది ఇందులోని. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది నాలుగు బై ఏడు సైజ్ బాత్రూమ్ ఇది. డిజిటల్ ప్రింటెడ్ టైప్ తీసుకున్నారు మనకి ఇక్కడ టైల్స్ అనేవి. అండ్ ట్యాప్స్ అన్నీ కూడా ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ యూజ్ చేయడం జరిగింది. సో చూసారు కదా, కమోడ్ వచ్చేసరికి వెస్ట్రన్ స్టైల్ కమోడ్ ఇది. వార్డ్రోబ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి క్లాసిక్ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది యూజ్ చేయడం జరిగింది. చూడడానికి వుడెన్ ఫినిషింగ్ టైప్ కనపడుతుంది చూడండి కలర్ వచ్చేసరికి. సో స్లైడింగ్ డోర్స్ ఇవి. అక్కడ మనం బీరువా పెట్టుకునే ప్లేస్ అది. టాప్లో అన్నీ కూడా ఓపెన్ బుల్ డోర్స్ అయితే యూజ్ చేశారు. దీనికి పక్కన చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చేసారు.
ఈ రూమ్ అనేది పదకొండు అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తొమ్మిది అడుగులు వెడల్పు అయితే రావడం జరిగింది. డోర్ తీయగానే మనకి ఎదురుగా చూసుకున్నట్లయితే ఆ పక్కన నార్త్ వైపు ఒక విండో కనబడుతుంది. రైట్ సైడ్ వాల్స్ కూడా డిజైన్ చేంజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇది వార్డ్రోబ్. ఇది వుడ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా అయితే చేయించారు. డిజైన్స్ కూడా బాగున్నాయి, సింపుల్గా నీట్గా ఉన్నాయి ఇవి. సో అదంతా కూడా మనకి టేప్తో చేయించారు, డిజైన్ అనేది బాగుంది. సో ప్లెయిన్ కలర్ కాకుండా మనకి ఆ టేప్తో డిజైన్ చేయడం వల్ల లుక్ అనేది బాగా వచ్చింది. ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఇది ఫ్రంట్ వాష్ బేసిన్ కూడా ఇస్తారు ఒకటి. సో లోపల ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కూడా మనకి మూడు పది బై ఏడు సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్స్ అన్నీ కూడా పర్లేదు బాగానే వచ్చాయి. ఇందులోని ఇరికిరిగ్గా ఉంటాయి ఫ్రెండ్స్ చాలా వరకు. కొన్ని కొన్ని చోట్ల చూసుకున్నట్లయితే ఇక్కడ అలా ఏమి లేవు, పెద్దగా వచ్చే బాత్రూమ్స్ అన్నీ కూడాని. టోటల్గా ఇందులో త్రీ బాత్రూమ్స్ వచ్చాయి, టూ రూమ్స్ వచ్చాయి, ఒక హాలు, కిచెన్, వాష్ ఏరియా ఇలా అన్నీ కూడా రావడం జరిగింది. ఇందులోని ఎక్స్ట్రాగా టూ వాష్ బేసిన్స్ కూడా ఇచ్చేసారు వీళ్ళు ఇక్కడ. ముప్పై ఇంటూ యాభై కొలతలతో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది టోటల్గా నూట అరవై ఆరు గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే ఒక త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్ ఉంటుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క అంకణం రావడం జరుగుతుంది. ల్యాండ్ అనేది కన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే ఒక నైన్టీన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంకణాస్ వరకు రావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్. ఇది ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇది కూడా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. సో పైకి అయితే వచ్చేసాం మనం. పైన చూసుకోండి ఎలా ఉంది ఏంటి అని చూపిస్తున్నాను. ఇక్కడ టోటల్గా ట్వెల్వ్ పిల్లర్స్ అయితే వచ్చాయి ఇందులోని. అండ్ కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు. సో చూసారు కదా, బయట అంతా కూడా చూసుకోండి, ఫ్రంట్ రోడ్ ఇదంతా అని. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఆల్రెడీ పెట్టాను, ఒకసారి అక్కడ కూడా చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే చూసి వెళ్లకుండా వీలైతే లైక్ చేయండి, ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకున్న వాళ్ళకి షేర్ చేయండి.